గారు, మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి ఇతర నాయకుల సమక్షంలో మరి జ్యోతిని కూడా వెలిగించడం జరిగింది. దానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మన దైనందిన కార్యక్రమంలో స్టడీస్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఆటల్లో కూడా మనం రాణించాలా అన్నటువంటి తపన ప్రతి ఒక్కరిలో రావాలా అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్రీడలను ప్రారంభించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి కాన్సెప్ట్ లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మనకంటే కూడా జనాభాలో ఈక్వల్ గా ఉన్నటువంటి చైనా ఈరోజు ప్రపంచంలో క్రీడల్లో కూడా శాసిస్తూ ఉంది. మనకంటే కూడా జనాభా తక్కువ ఉన్నటువంటి అనేక దేశాలు ఒలింపిక్ క్రీడలలో ఎంతో రాణిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా గమనించుకోవాలి. మనము స్పోర్ట్స్ ను కూడా కెరీర్లో ఒక భాగంగా తీసుకోవాలి. మీరు గమనించింటారు, అమెరికా లాంటి దేశాలలో వాళ్ళు ఆడేటువంటి బాస్కెట్ బాల్ కానీ, బేస్ బాల్ కానీ, రగ్బీ అంటారు, అమెరికన్ ఫుట్బాల్ అని, ఇలాంటి అనేక క్రీడలను రాష్ట్ర వ్యాప్తంగా, సిటీ వ్యాప్తంగా క్రియేట్ చేసి కొన్ని వేల మందిని క్రీడాకారులు తయారు చేసి ఏ ఒక్కరు కూడా వాళ్ళు అంటే కంఫర్టబుల్ లైఫ్ జీవించే విషయంలో ఎంతో అధికంలో వాళ్ళ సంపాదన కానీ అలా క్రీడల్లో కానీ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్నారు. ఈరోజు ఒక ఫేమ్ రావాలంటే ఒక సినిమా స్టార్ అన్నా అయి ఉండాలి, క్రీడల్లో స్టార్ అన్నా అయి ఉండాలి. మరి క్రీడల్లో కూడా ఇంత క్రేజ్ దేశవ్యాప్తంగా ఉంది కాబట్టి టాలెంట్ ఉన్నటువంటి క్రీడాకారులు రాణించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కాన్సెప్ట్ లో భాగంగా ప్రతి సచివాలయానికి, మన నియోజకవర్గంలోనే 96 సచివాలయాలు ఉన్నాయి. అలాగే జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే దాదాపుగా 550 పైగా సచివాలయాలకు 2 కిట్లు చొప్పున, ఒక సచివాలయానికి 2 కిట్లు చొప్పున 1000కి పైగా మన కిట్లు కూడా పంపించడం జరిగింది. అలాగే క్రికెట్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ ఇలాంటి క్రీడలన్నింటినీ కూడా మనము వాటిని ఏర్పాటు చేసుకొని అందులో ఫస్ట్ ప్రైజెస్ వచ్చిన వాళ్లకు కూడా మంచి నగదు బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు ట్రోఫీలు కానీ, మెడల్స్ కానీ, మనం ధరించేటువంటి క్యాప్స్ దగ్గర క్రీడల్లో విజయం సాధించిన వాళ్ళకు టీ షర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున గతంలో ఏ ఒక్కరు నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఇది ప్రతి స్కూల్లో కూడా పిల్లలు కానీ, అలాగే ఊర్లలో ఉన్నటువంటి టోర్నమెంట్స్ ఆడే వాళ్ళు కానీ, క్రీడల్లో ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు కానీ ముందుకొచ్చి మాకు ఇవి కావాలి, మేము ఇంతలో యాక్టివ్ గా పార్టిసిపేట్ అవుతాము అని అంటే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం.
బ్యాడ్మింటన్ కూడా ఉందనుకుంటాను. బ్యాడ్మింటన్ ఉందండి, యా, బ్యాడ్మింటన్ కూడా ఉంది. ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. దీంతో పాటు మన రాయచోటి జిల్లా కేంద్రం అయిన తర్వాత మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు పర్సనల్ గా ఫోకస్ చేసి 29 ఎకరాలు మనకు కేటాయించి దాదాపుగా 7 ఎకరాలలో స్టేడియం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆశీస్సులతో. అలాగే ఆ స్టేడియం ను కూడా రీసెంట్ గా మన ఇండియన్ క్రికెట్ వాళ్ళు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కానీ, బీసీసీఐ వాళ్ళు కానీ వచ్చి దీనికి పూర్తిగా నెట్ ప్రాక్టీస్ కూడా పెట్టించి అక్కడ క్రీడల్లో ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ప్రోత్సహించే విధంగా భవిష్యత్తులో ఐపీఎల్ ఆడేవాళ్ళు కానీ, రంజీలు ఆడేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేస్తామని కూడా వాళ్ళు ఆ రోజు చెప్పిపోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేపడతాం. ఒకప్పుడు రాయచోట్లో ఇటువంటి ఎప్పుడు కూడా అవకాశాలు లేవు. ఈ రోజు బ్రహ్మాండమైన గ్రౌండ్స్ తయారు చేస్తున్నాం. వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు క్రీడా స్ఫూర్తిలో ఉండాలి. మన క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడు మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. ప్రతి దాంట్లో కూడా గెలవటానికి ప్రయత్నం చేయాలి కానీ గెలవటానికి మోసాలు చేయకూడదు. ఆటలో కూడా స్పోర్టివ్ ఉండాలి. మనకన్నా ఇంకొక అబ్బాయి బాగా ఆడి గెలిచాడు అనుకోండి, మనం అభినందించాలి. అలాంటి స్పోర్ట్స్ మ్యాన్షిప్ కూడా మనం తెలిసి చేసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఇది దాదాపుగా 40 రోజులు జరిగే కార్యక్రమాలు కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి విభాగాలలో కూడా అటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ బ్రహ్మాండంగా మీరు విన్ అయ్యి ప్రైజ్ మనీ తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ, భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా రాయచోటి నుంచి ఐపీఎల్ ఆడుతున్నారంటే గర్వకారణంగా ఉంటది. ఆ అబ్బాయిని పూలలో పెట్టి చూసుకుంటారు. అలాగే రాయచోటి నుంచి ఒక ఖోఖోలో స్టార్ అయ్యాడు అని అంటే ఎంతో ఎంకరేజ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ టోర్నమెంట్ ఈరోజు నిన్న మొన్న హాలిడే కాబట్టి పెద్దగా అధికారులు కూడా పాపము చేసుకోలేకపోయారు. ఇంకా దీన్ని ఉత్సాహంగా రాబో రోజు నుంచి అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేసి ఇంకా బాగా అవేర్నెస్ క్రియేట్ చేసి సక్సెస్ఫుల్ చేస్తామని మీకు అందరికి తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేయాలి, జిల్లా నెంబర్ 1 గా ఉండాలని చెప్పి ఆశించినటువంటి గౌరవ కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.